Eroje somavaram nagapanchami. శ్రావణ somavaram రోజు nagapanchami కలిసి రావటం చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు ratri 9 గంటల లోపు మీ ఇంటి సింహద్వారానికి ఉన్న gummam paina కేవలం ఈ ఒక్కటి చల్లి చూడండి. మీకు పట్టిన సకల దరిద్రాలన్నీ ఈ రోజుతో తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నాలుగు వైపుల నుండి ధనం అనేది దూసుకు వస్తుంది. సంపాదించే అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. నాగుల పంచమి అనేది శాస్త్రాల ప్రకారం ఎంతో విశేషమైనటువంటిది. అంతేకాదు, ఈ నాగుల పంచమి అనేది ఈ శ్రావణ somavaram రోజు కలిసి రావటం మహా అద్భుతం, విశేషం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే somavaram రోజు పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటాము. శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన పరమశివునికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. అందుకే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలకి చాలా ప్రత్యేకత. ఇక అంతేకాకుండా పరమశివుని మెడలో ఎప్పుడు ధరించేది ఈ నాగుపామునే. అయితే శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన శ్రావణ మాసంలో పరమశివునికి ఇష్టమైనటువంటి somavaram రోజున నాగచవితి రావటం చాలా విశేషం. పరమశివుని యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉండాలి అంటే ఈరోజు పరమశివుణ్ణి అభిషేకించడం, పూజించడం, దర్శించడం, నామస్మరణ చేయటం, జపం చేయటం, పూజ చేయటం, పుణ్యనది స్నానాలు చేయటం వంటి కార్యక్రమాలకి చాలా విశేషమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, సకల సంపదలు కూడా కలుగుతాయి. ఎంతటి ఆర్థిక సమస్యలు మీరు ఇప్పుడు పడుతున్నా సరే, అంతేకాదు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఫలితం లేదు అని బాధపడేవారైనా సరే, ఇక మీ కష్టాలన్నీ ఈ రోజుతో తీరిపోతాయి. ఇంత పరమ పవిత్రమైనటువంటి ఈ somavaram రోజు రాత్రికి కేవలం మీ ఇంటి సింహద్వారానికి ఉన్న గడప paina idi challandi. ఈ రోజుకి ఎంతటి ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసిందే కదా. అలానే అంతే ప్రాముఖ్యత ఇంటి సింహద్వారానికి కూడా ఉంటుంది. ద్వారాన్ని ఎంత పవిత్రంగా, ఎంత అందంగా ఉంచుకుంటామో ఇంటికి లక్ష్మీ కళ, అలానే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. సింహద్వారం అనేది కుటుంబంలో అందరూ బాగుండాలి అని చేసే ఒక మంచి పూజ అని చెప్పుకోవచ్చు. కుటుంబం బాగుండాలి అని చేసే పూజల్లో సింహద్వారానికి చేసే పూజ కూడా ఒకటి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి సింహద్వారాన్ని ఎల్లప్పుడూ మీరు నీటిగా అందంగా ఉంచుకోవాలి. ద్వారం దగ్గర అందమైన ముగ్గులను వేయాలి. ద్వార పూజను చేయాలి, అంటే ద్వారలక్ష్మి పూజను చేయాలి. అలా చేయడం వల్ల మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. సకల సంపదలు కూడా కలుగుతాయి. అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో మీ ఇల్లు తులతూగుతుంది.
ప్రతి ఒక్కరిపైన పరమశివుని యొక్క అనుగ్రహం ఉంటుంది. సహజంగా somavaram రోజు పూజించే ప్రతి ఒక్కరికి కూడా వారికి చాలా అందం, ఆరోగ్యం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. somavaram రోజు పూజ చేసే భక్తులకి వారి ముఖం అనేది చాలా కలగా అందంగా ఉంటుంది అని, వారు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు, ఎలాంటి ఆపద వాటిల్లదు అని సాక్షాత్తు శాస్త్రాలు చెబుతున్నాయి. మరి అంతటి పవిత్రమైనటువంటి శ్రావణ మొదటి somavaram రోజు nagapanchami కలిసి వచ్చింది కాబట్టి మీ ఇంటి సింహద్వారం దగ్గర ఇది challandi. మీకు ఉండే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవటం, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యత కరువైపోవటం, అంతేకాదు చీటికి మాటికి గొడవలతో పాటు ఇంట్లో రకరకాల సమస్యలు తలెత్తడం వంటి సమస్యలన్నీ కూడా ఈ రోజుతో ఖచ్చితంగా తీరిపోవాల్సిందే. మీకు పట్టిన దరిద్రం దెబ్బకు వదిలిపోవాల్సిందే. పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే ఈరోజు సాయంత్రం ద్వారం దగ్గర ఏం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు పాత్రను తీసుకోండి. గాజు బౌల్ని కానీ గాజు గ్లాస్ని కానీ తీసుకోండి. అలా తీసుకున్నాక అందులో కొంచెం విభూదిని కలపండి. విభూది అంటే పరమశివునికి చాలా ప్రీతికరమైనటువంటిది. విభూదిని ప్రతి somavaram నుదుటిన ధరించడం వల్ల భూతప్రేత పిశాచులు కూడా పారిపోతాయి. మనకు ఉన్న దుష్టశక్తి ప్రభావం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, విభూదితో ఎప్పుడైనా సరే పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. విభూది అనేది ఎంత ఇష్టమో అందరికీ తెలిసినదే. పరమశివుడు ఒళ్ళంతా విభూదిని ధరిస్తాడు అని మన అందరికీ తెలిసిన విషయమే. విభూది అంటే శివునికి చాలా ఇష్టం. అందుకే శివలింగానికి అభిషేకం చేశాక కూడా విభూదిని శివలింగానికి పెట్టాలి. అలా చేయటం వల్ల మన పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అలానే ప్రతి somavaram, శనివారం రోజుల్లో నుదిటిన విభూదిని ధరించాలి. శివరాత్రి రోజున ముఖ్యంగా విభూదిని నుదిటిన ధరించాలి. అలా చేయడం వల్ల మనకు పట్టిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒక్క క్షణంలో మన సమస్యకి మంచి మార్గం కూడా కనిపిస్తుంది. అయితే విభూదికి ఇంతటి విశిష్టత అనేది ఉంది. విభూది సకల దరిద్రాలను, పాపాలను దూరం చేసి సకల ఐశ్వర్యాలను కలుగజేసేంత గొప్ప శక్తిని కలిగి ఉన్నటువంటిది. కాబట్టి విభూదిని మీ నుదిటిన ధరించవచ్చు. ప్రతి somavaram ధరించాలి. అలాంటి విభూదితో పరిహారాన్ని ఈరోజు somavaram చేయాలి. ఇలా చేయడం వల్ల సాక్షాత్తు పరమశివుని అనుగ్రహంతో మీ ఇంట్లో ఉండే దరిద్రాలు, మీ జాతకంలో ఉండే దోషాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఒక గాజు గ్లాసులో పాలను తీసుకొని అందులో కొంచెం విభూదిని కలిపి, అలానే చిన్న బెల్లం ముక్కను కూడా కలిపి ఆ పాలను మీ ఇంటి సింహద్వారం పైభాగంలో మీ ఇంటి గడప paina challandi. అలా చల్లడం వల్ల మీ ఇంటికి ఉండే దరిద్రం, అలానే గడప దగ్గర ఉండే గ్రహాల యొక్క దుష్ప్రభావాల అనుగ్రహం తగ్గిపోతుంది. మీ గడప దగ్గర ఖచ్చితంగా రెండు గ్రహాలు అనేవి ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ గ్రహాల యొక్క ప్రభావం అనేది మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అయితే కొన్నిసార్లు మన సింహద్వారం దగ్గర ఉండే గ్రహాల యొక్క ప్రభావం అనేది చెడుగా ఉంటే మనకు ఇంట్లో అన్ని సమస్యలే వస్తూ ఉంటాయి. అయితే ఈరోజు పంచమి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి పాలు, విభూది, బెల్లంతో ఈ పరిహారం చేస్తే చాలు. అక్కడ అంటే మన సింహద్వారం దగ్గర ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం అనేది చెడుగా ఉండకుండా మంచి శాంతిపరమైనటువంటి గ్రహాల అనుకూలత ప్రభావం అనేది మన ఇంటిపైన, మన ఇంట్లో ఉన్న వ్యక్తులపైన పడుతుంది. అప్పుడు అందరికీ కూడా పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలే ఉండవు. ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో ఉంటుంది. అంతేకాదు, మీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మొత్తం తొలగిపోతుంది. పూర్తిగా మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు, అదృష్టవంతులుగా మారిపోతారు. మీ జాతకంలో ఉండే ప్రతి దోషం తొలగిపోతుంది. ఇంటికి ఉండే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. సింహద్వారం ఒకటి బాగుంచుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో విష్ణుమూర్తి అనుగ్రహం, అలానే పరమశివుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు రాత్రి 9 గంటల లోపు ఈ పాలతో పరిహారాన్ని సింహద్వారం యొక్క గడప paina చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వీడియోస్ అన్నీ చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి విషయం కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది.